శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనం అండి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఈరోజు మంగళవారం అండి, 9వ రోజు ధనుర్మాసం స్టార్ట్ అయ్యి. ఈరోజు వాతావరణం బాగోకపోవటం వల్ల నేను ముగ్గులు అయితే చాలా సింపుల్గానే పెట్టేశాను. మిలుకుల ముగ్గులతో ఈరోజు ముగ్గులు పెట్టేసుకున్నానండి. చల్లగాలితో కూడిన వర్షం కురుస్తుందండి. వర్షం అయితే పెద్ద ఎక్కువేమీ కాదు, తక్కువే. కానీ చలిగా ఎక్కువగా ఉండటం వల్ల బయట కూడా తిరగలేకపోతున్నాం అన్నమాట. అయితే వర్షానికి ముగ్గులు చెరిగిపోతాయి కదా అనేసి నేను నాకు వచ్చిన చిన్న చిన్న ముగ్గులు, మిలకల ముగ్గులు అన్నీ పెట్టేసుకున్నాను అనమాట అండి. పిల్లలు కోడిగుడ్డు ఆమ్లెట్ వేయమన్నారండి, వేస్తామని తీసాను. అయితే గుడ్లు పొడిచి ఇందులో పడేసాను. ఆ గుడ్డు మీరు చూస్తున్నారు కదా, ఏదో తేడాగా అనిపిస్తుంది ఏంటని ఒకటికి రెండు సార్లు అలా చెక్ చేస్తున్నానండి. అది మంచిదో చెడ్డదో కానీ నాకు తెలియదు. రుబ్బురోల్ని, సందకాల్ని, తర్వాత తిరగలి, వీటినన్నింటినీ ఈరోజు నేను అలంకరించుకున్నానండి. అయితే మాకు గంధం తీసుకునే సానం ఉందన్నమాట. అయితే గంధపు చెక్క కూడా కొనుక్కున్నానండి నేను మొన్న ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులకి. ఆ గంధం చెక్క అయితే దేవుడి దగ్గరే ఉంటుందన్నమాట. ఆ గంధాన్ని తీసి ఈరోజు స్వామివారికి గంధంతో అలంకరించుకుంటున్నాను అన్నమాట అండి. మొన్న అయితే విభూతితో అలంకరించాను, ఈరోజు గంధంతో కలిపి అలంకరిస్తున్నాను అన్నమాట. మనం శివాలయానికి వెళ్ళినప్పుడు గర్భగుడిలోకి వెళ్ళి స్వామివారిని పూజించే అర్హత అయితే మనకి లేదు కదండి. కానీ ఈ రుబ్బురోలుని నేను ఇలా అలంకరించుకుంటుంటే నాకు చాలా ఆనందం అనిపించింది. స్వయంగా శివుని నేనే అలంకరిస్తున్నానా లింగాకారాన్ని అనే భావన కలిగిందండి. అలా ఊహించుకునే నేను ఈ రకంగా అలంకరించుకున్నానన్నమాట మనస్ఫూర్తిగా. శ్రీమాత్రే నమః. గంధం చుట్టూరు బార్డర్ మాదిరిగా అద్దానండి. తర్వాత విభూతిని కూడా డిజైన్ మాదిరిగా వేసాను. తర్వాత చుక్కలు పెట్టి దానిపైన కుంకుమతో బొట్లు పెట్టానండి. ఈలోపు పసుపుని కూడా తీసుకుని పెళ్లి బొట్లు పెట్టాను. ఆ రకంగా అలంకరించుకున్నాను అన్నమాట అండి. సందికాలకు కూడా అలంకరించుకున్నాను. మా చిన్నప్పుడైతే ఈ రుబ్బిరేలునేమో ఈశ్వరుడి కింద, ఈ సందికాలనేమో గౌరీదేవి కింద భావించేవారండి. నాకైతే సానా తిరగలి కూడా ఉంది. అన్నీ అందంగా ఉంటాయి కదా, ఇప్పుడు తరానికి అన్నీ తెలుస్తాయి కదా అనే సదుద్దేశంతో అన్నీ ఒకే పక్కన పెట్టుకుని ఇలా అలంకరించుకున్నాను అన్నమాట.
ఒక పక్క వీడియోస్ వ్యూస్ వస్తాయనే చేసినప్పటికీ ఇప్పుడున్న తరాల వారికి ఈ విషయాలు ఏమి తెలియటం లేదండి. మాకైతే తెలుసు. రుబ్బురోలు, సందికాలు, తిరగలి, రాతిరోలు, తర్వాత రోకళ్ళు, వీటి గురించి అన్నింటినీ మాకు తెలుసు. కానీ ఇప్పుడు తరాలు కూడా చూస్తారని సదుద్దేశంతో మాత్రమే నేను వీడియో చేస్తున్నాను అన్నమాట. శ్రీమాత్రే నమః. అలంకరణ ఈ రకంగా పూర్తయిందండి. ఆరిన తర్వాత ఇంత నిండుగా కనపడుతున్నాడు అన్నమాట ఈశ్వరుడు పార్వతీదేవిని. అయితే ఈరోజు మంగళవారం, వాతావరణం బాగోలేదని చెప్పాను కదండి. అయితే గోమాత ఈరోజు మా ఇంటికి వచ్చిందండి నైటు. ఎప్పుడు రాదు, మార్నింగ్ వచ్చి దానా తినేసి వెళ్ళిపోతుందండి. కార్తీక మాసం నుంచి, అంటే నెల 15 రోజుల బట్టి నుంచి మా ఇంటికి కంటిన్యూగా వస్తుందన్నమాట. అంతకుముందు వచ్చేది కాదు. ఈ విషయం మీకు చాలాసార్లు చెప్పాను. అయితే గోమాతకి ఒకటే విన్నవించుకుంటున్నానండి నేను, ఏమిటంటే, అమ్మా ఇన్ని ఈతల్లోనూ నువ్వు మా ఇంటికాడ సరిగా ఈనలేదు కదా, గోప్రదక్షిణ చేసుకున్నట్లయితే భూమండలాన్ని అంతా తిరిగిన పుణ్యం వస్తుందంట, నాకు ఆ భాగ్యాన్ని కలిగించు అమ్మా అని నేను చెవిలో మొరపెట్టుకుంటున్నానండి. అయితే గోమాత మా ఇంటికి వచ్చింది, దానికి నన్ను నివరమని అడుగుతుందన్నమాట. అయితే నిమురుతున్నాను దగ్గర కూర్చొని. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికే వచ్చేస్తుందండి. చీకటి టైంలో రాదు కదా అని కొంచెం అటు ఇటు తిరిగాను, మళ్ళీ అక్కడికి కూడా వచ్చేసింది అనమాట. వచ్చిన తర్వాత గంగడోలను బాగా నిమిరించుకుంటుందండి. అలా నిమురుతూ కూర్చున్నాను అన్నమాట చాలాసేపు, ఒక గంట సేపు అయినా చేశాను దానికి సేవ. అయితే వర్షం వచ్చేస్తుందండి. ఆ వర్షానికి ఇంకా కొద్దిసేపు కూర్చున్నాను కానీ ఇంకా వర్షం అయితే పెద్దదయ్యింది, అందుకే పైకి వచ్చేసాను అన్నమాట. దా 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 దమ్మా దా వచ్చి దా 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 పైకి వచ్చి దా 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 దా. చల్లదనంతో కూడిన వర్షం వల్ల రోడ్డు బాగా తడిచిందండి. చాలా చల్లగా కూడా ఉంది, చలేసేస్తుంది, అస్సలు ఉండలేకపోతున్నాము. నా మాట ఆలకించి కోడి కూడా పైనుంచి దిగిపోయి కింద మేత తినడానికి వచ్చింది చూసారా ధైర్యంగా. కుక్కలు ఉంటాయేమో అని భయం లేదు, నేను ఉన్నాను కాబట్టి. అయితే ఆవును పైకి వచ్చేయమంటున్నానండి, ఎందుకంటే చల్లగా ఉంది, కడుపుతో ఉంది, నాకేమో డెలివరీ దగ్గరకు వచ్చిందని అనిపిస్తుంది, కానీ పూర్తిగా చెప్పలేను, అంత జ్ఞానం అయితే లేదు. ఎందుకంటే మనం ఎదకట్టించిన డేట్ మనకు గుర్తున్నట్లయితే నేను లెక్క చూసుకుందును. దాని పొదుగు కూడా చాలా చిన్నదిగానే ఉంటుందండి, అందువల్ల వైనం కాదు.
రమ్మని పదే పదే పిలుస్తుంటే రాలేదని దగ్గరికి వెళ్ళి లాక్కుని వచ్చాను, బుస కొట్టింది. అయితే కొద్దిసేపు ఊరుకుని పైకి వచ్చేసి మళ్ళీ కేకేశాను అన్నమాట. నా కోసం దగ్గరికి వచ్చేసి గంగడోలు నివ్వరమని అడుగుతుంది. పైకి రానని బుర్ర ఊపుతుంది. మీరు చూసారో లేదో. అయితే నా ప్రయత్నం అలా చేస్తూనే ఉన్నానండి. ఒకవేళ పైకి వస్తే ఒకవేళ ఉండిపోద్ది, అలాగా చల్లగా ఉంది కదా అని అనుకున్నాను అన్నమాట. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా పరమేశ్వరి. The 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 the. Kamadhenu ఇలా చూడు, కోపించినట్టుంది. ఇలా రా. ఉండవా? దా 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 దా. డెలివరీ ఎప్పుడు అవుద్దో కానీ పాపం వచ్చిందండి ఇంటికి. నేనైతే రా ఇక్కడే ఉండ. దా వచ్చి పైకి వచ్చి దా, పైన ఉంది, పడుకుంది కదా, చల్లగా ఉంది కదా, దా పైకి వచ్చారా? దా దా. సరే గ రే సరే సరి గ మ రి గ మ గ రి గ రి గ మ ప. అల్లిపోయిందమ్మా పాపం, భయం వేస్తుందా? నా ఎమ్మే నాదే తప్పేమో, సారీ తల్లి. వద్దాం అనుకుని ట్రై చేసిందండి, కానీ గచ్చు జారిపోద్దేమో అన్న భయంతో ఉంటుంది అనుకుంటున్నాను.
సాయంత్రం 7 గంటల నుంచి 8:30 వరకు నేను ఆవుతో గోసేవ చేసుకుంటూనే ఉన్నానండి. తర్వాత 9 గంటలకు మా పిల్లలు ట్యూషన్ నుంచి వస్తున్నారనమాట. రోడ్డు మీద కామధేను అక్కడ ఉండిపోయిందంట. మా ప్రసీదమ్మ తీసుకుని వచ్చేసింది, దాంతోపాటు వచ్చేసింది అన్నమాట. మళ్ళీ నన్ను పిలుచుకుని వచ్చారు. మళ్ళీ దాంతోపాటు చాలాసేపు ఆడుకున్నారండి పావుతక్కువ 10 గంటల వరకు.